అందరికీ నమస్కారం. Telugu Devine Stories ఛానల్కి స్వాగతం. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. ఈరోజు కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి మనం తెలుసుకుందాం. ఈ యొక్క రాశి వారికి 2025 సంవత్సరం మార్చి 14, 15వ తేదీల్లో తప్పకుండా ఒక ఊహించినటువంటి అద్భుతాన్ని మీరు చూడబోతున్నారు. పట్టిందల్లా బంగారం అవుతుంది. అధిక మొత్తంలో ధనలాభం మీకు చేకూరుతుంది. ఒక స్త్రీ వలన మంచి శుభవార్తను తప్పకుండా వినబోతున్నారు. శుభవార్త వల్ల వీరి యొక్క జీవితం ఏ విధంగా మలుపు తిరగబోతుంది అనేటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కనుక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా కుంభరాశి వారు ఎవరైనా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. రాశి వారికి రేపటి రోజున ఏ విధమైనటువంటి శుభవార్తను వినబోతున్నారు, అలాగే ఈ రాశి వారికి ఏ విధమైనటువంటి మంచి గడియలు రాబోతున్నాయి అనేది మనం తప్పకుండా వినండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. పూర్తి అంశాలు తప్పకుండా మీకు తెలుసుకునగలుగుతారు. ఈ కుంభరాశి వారు అనేది వారిని కలిగి ఉంటారు. మనం గమనించినట్లయితే వీరు ఎటువంటి పనినైనా కూడా చాకచక్యంగా నిర్వర్తించగలిగేటువంటి స్వభావం కలిగినటువంటి వారు. వీరికి ఎక్కువగానే సామర్థ్యం ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ యొక్క రాశివారు సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అనుకున్నది సాధించే వరకు పట్టువిడని విక్రమార్కుడిలాగా వీరి జీవితం అనేది చాలా చక్కగా ఉంటుంది. ఏదైనా అనుకుంటే తప్పకుండా చేసి తీరాలి అనేటువంటి స్వభావాన్ని కలిగి ఉంటారు. అలాగే స్నేహితులను వెనక నుంచి ఎప్పుడూ కూడా వెన్నుపోటు పొడచరు. ఏది మంచి ఏది చెడు అనేటువంటి అవగాహనతో వీరు ముందుకు వెళుతూ ఉంటారు. వీరి ఆధ్వర్యంలోనే అన్నీ జరగాలని అనుకుంటారు. వీరికి ఎంతో గుణవంతమైనటువంటి స్వభావాన్ని కలిగి ఉంటారు. ఎంతో మంచి మనసుతో ప్రతి ఒక్కరిని కూడా బాగా చూసుకోవాలని ఆలోచనను కలిగి ఉంటారు. వీరు ఏది తలపెట్టినా కూడా తప్పకుండా అందులో మంచి శుభవార్తలను పొందేంత వరకు వీరు ఆ పని చేసేంత వరకు విడిచిపెట్టరు. సాహసంతో ముందుకు వెళ్తూ ఉంటారు. వీరందరినీ గుడ్డిగా నమ్ముతూ ఉంటారు. అందువల్ల వీరి యొక్క జీవితంలో ఒడిదుడుకులు అనేటివి చాలా ఎక్కువగా ఉంటాయి. వీరి యొక్క లైఫ్ కానీ ఇది వరకు చూసినట్లయితే కనుక వీరు ఎక్కువగా కష్టాలను ఎదుర్కొన్నప్పటికీ మీ యొక్క జీవితంలో రేపటి రోజున ఒక కీలకమైనటువంటి మార్పునైతే చూడబోతున్నారని చెప్పుకోవచ్చు. ఆ మార్పు కూడా మీకు చాలా అనుకూలంగా ఉండబోతుంది. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక ఈ 2025 సంవత్సరం మార్చి 14, 15వ తేదీలో తప్పకుండా ఈ రాశి వారి యొక్క జీవితంలో మధ్యాహ్నం 2 గంటల నుంచి సాయంత్రం 8 గంటల లోపు ఒక శుభవార్త అనేటువంటి తప్పకుండా కనిపిస్తున్నాయి. మీరు చాలా కాలంగా ఆదాయ మార్గానికి సంబంధించినటువంటి పెంపొందించుకోవాలి లేని అసలు ఆదాయ మార్గాలు లేని వారు కానీ, ఆదాయపరంగా ఇంకా అభివృద్ధి చెందాలి అనుకున్నటువంటి వారు కానీ, ఇలా ఏదైనా వృత్తిపరంగా కానీ వ్యాపారపరంగా కానీ ఇలా మీ రంగాల్లో మీకు ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్నారో, ఎవరైతే అభివృద్ధి పదంలో నడవాలి అని అనుకుంటున్నారో మీ యొక్క వృత్తిపరంగా, వ్యాపార పరంగా, మీ బిజినెస్ పరంగా, మీ యొక్క ఉద్యోగపరంగా మీ యొక్క అభివృద్ధిని అయితే చూసేటువంటి అవకాశాలు అయితే ఈ యొక్క దినఫలాల వారికి చాలా ఎక్కువగా ఉన్నాయండి. ఈరోజు ఖచ్చితంగా రిసీవ్ చేసుకుంటారు. ఫోన్ కాల్ రావడం కానీ, ఏదైనా ఒక మంచి మెయిల్ ద్వారా అనేది మీరు తలుపు తట్టడం అనేది, ఏదైనా మంచి అవకాశం కోసం ఏదైనా రావడం కానీ, ఇలా ఏదో ఒకటి అవకాశం అనేది మీకు దక్కబోతుందని చెప్పుకోవచ్చు. ఈ కుంభరాశి వారికి ఉద్యోగ అవకాశం కానీ, వ్యాపార అవకాశం కానీ, మీరు ఏదైతే వృత్తికి సంబంధించి ఆ వృత్తికి సంబంధించినటువంటి ఒక అవకాశాన్ని అయితే ఒక స్త్రీ ద్వారా మీకు మంచి ఫలితం అనేది మీకు లభించబోతుంది. ఇక మధ్యాహ్నం 2 గంటల నుంచి అంటే 8 గంటల వరకు దీనికి సంబంధించింది అయితే ఒక మంచి శుభవార్తనైతే వినబోతున్నారు. ఈ యొక్క రాశి వారికి మిగిలిన విషయాలు కనుక మనం గమనించినట్లయితే ఆర్థిక పరంగా మంచి పురోగతిని సాధించేటువంటి అవకాశాలు అయితే చాలా చక్కగా కనిపిస్తున్నాయి. ఇంకా వృత్తిపరంగా అధికమైనటువంటి ధనలాభంతో మీరు తప్పకుండా ముందడుగులో ఉంటారు. ఆదాయపరంగా వచ్చేటువంటి సూచనలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఆదాయ ఖర్చులు అనేటివి కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయండి. మీరు ఈ విషయంలో తగినటువంటి జాగ్రత్తనైతే ఖచ్చితంగా తీసుకోవాలి. అలాగే విలాసవంతమైనటువంటి వస్తువును కూడా ఈరోజు మీరు డబ్బును కూడా ఎక్కువ ఖర్చు పెట్టేటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. మీరు ఒకటికి 2 సార్లు ఆలోచించి ఏది అవసరం ఏది అనవసరం అనే దానిని గురించి మీరు సక్రమంగా ఆలోచించి డబ్బును ఖర్చు పెట్టడం అనేది చాలా ముఖ్యం. ఈరోజు నూతన వ్యక్తితో పరిచయాలు కూడా మీకు తప్పకుండా కనిపిస్తాయి. అయితే ఆ వ్యక్తి ద్వారా మీ జీవితంలో మీకు ఊహించినటువంటి పరిస్థితులు అయితే ఎదురయ్యేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. మీరైతే చాలా కాలంగా ఎవరినైతే కలుసుకోవాలని అనుకుంటున్నారో అటువంటి వ్యక్తిని ఈ రాశివారు ఈరోజు కలుసుకునేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. వీరు చాలా కాలంగా ఏదైనా సమస్యలో చిక్కుకొని దానికి పరిష్కారం దొరకదు అనేటువంటి సమస్యకు కూడా ఈ రోజైతే ఒక మంచి పరిష్కారం అనేది మీకు దొరకబోతుంది. అలాగే ఈరోజు మీ యొక్క కుటుంబంలో చిన్న చిన్న కలహాలు అనేటివి కూడా ఏర్పడేటువంటి అవకాశం చాలా అంటే చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఇటువంటి వాటన్నిటిని మీరు కొంతకాలమే అంటే కొంతవరకు మాత్రమే మీరు చూస్తారు. కానీ మీకు అప్పటి నుంచి అన్నీ కూడా మంచి కాలమే నడుస్తుంది. అదేవిధంగా మీరు ఎవరికి ఎవరితోనూ కూడా గొడవలకు దిగకుండా జాగ్రత్త అయితే వహించాలి. కోపాలను తగ్గించుకొని మీకు సహనంతో పరిష్కరించుకోండి. మీ యొక్క బంధాలు, బంధుత్వాలు, స్నేహితులు ఎవరైనా సరే మిమ్మల్ని ఎప్పుడూ కూడా విడిచిపెట్టరు. ఎందుకంటే మీరు మంచి మనస్తత్వం కలిగిన వారు కాబట్టి అందరూ మీ వెంటే ఉంటారు. మిమ్మల్ని కావాలని అనుకుంటారు. మీ చుట్టూ తిరగాలని ఇష్టపడతారు.
మీ యొక్క బంధాలు అనుబంధాల కోసం మీరు మంచి పరిష్కారాలను ప్రయత్నించుకోండి. కాబట్టి ఈ కుంభరాశి వారికి ఈరోజు చాలా అనుకూలాన్ని, కొన్ని ప్రతికూలమైనటువంటి రోజులు కూడా కనిపిస్తున్నాయి. ఈ రోజు నుండి మిశ్రమ ఫలితాలను అయితే ఇస్తుంది. కాకపోతే ఒక స్త్రీ ద్వారా మీరైతే ఒక పెద్ద శుభవార్తనైతే ఖచ్చితంగా వినబోతున్నారు. ఈ యొక్క రాశి వారికి శివారాధన ఎంతో మేలు చేస్తుందండి. ప్రతికూలతను అనుకూలతగా మార్చుకోవడానికి శివారాధన కంపల్సరిగా చేసుకోండి. అయితే సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కూడా ఆరాధించుకోండి. మీ శక్తి మేరకు పేదలకు, వృద్ధులకు దాన ధర్మాలు చేయండి. అపారమితమైనటువంటి నమ్మకాన్ని అయితే మీరు ఖచ్చితంగా పెంపొందించగలుగుతారు. చూశారు కదండి, ఈ యొక్క రాశి వారికి ఈరోజు దినఫలాల ప్రకారం ఎలాంటి మిశ్రమ ఫలితాలనైతే అందిస్తుంది అనేటువంటి అంశాలనైతే మీకు అర్థమయ్యాయి కదా. అదేవిధంగా ఏ దైవారాధన మీకు మేలు చేస్తుంది కాబట్టి శివారాధన ద్వారా మీకు అద్భుతమైనటువంటి అవకాశాలైతే చక్కగా ఇక్కడ కనిపిస్తున్నాయి. శివారాధన చేసి శివనామస్మరణ చేసుకుంటే ఓం నమః శివాయ అనేటువంటి నామాన్ని 108 సార్లు తప్పకుండా జపించండి. 14, 15వ తేదీల్లో మీ జీవితంలో ఒక ఊహించినటువంటి అద్భుతాన్ని మీరు తప్పకుండా ఆ శివయ్య అనుగ్రహంతో తప్పకుండా చూడబోతున్నారని చెప్పుకోవాలి. ఎటువంటి అనుకూల అంశాలైనా కానీ మీకు ఖచ్చితంగా మేలు కలుగుతుంది. ఎటువంటి ఇబ్బందులు అనేటివి రానియకుండా ఆ శివయ్య మిమ్మల్ని తప్పకుండా ఆశీర్వదిస్తాడు. పూర్తి అంశాలన్నీ కూడా మీకు అర్థమయ్యాయని అనుకుంటున్నాను. అయితే ఇప్పటి వరకు ఈ యొక్క రాశివారు మీకు అనుకూలంగా ఉండేటువంటి అంశాలైతే తెలుసుకున్నారు. అయితే రేపు మీకు ప్రతికూలంగా ఉండేటువంటి సంఘటనలు కొన్ని జరుగుతున్నాయండి. ఆ విషయాల గురించి కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ యొక్క రాశివారు ఎక్కువగా సాధారణంగా ఎక్కువ కోపాన్ని కలిగి ఉంటారు. ఏ చిన్న విషయానికైనా చాలా కోపంగా ఉంటారు. ఏ చిన్న విషయానికైనా అలుగుతూ ఉంటారు. ఏ చిన్న విషయాన్ని కూడా విడిచిపెట్టకుండా మనసులో కొంత కోపాన్ని అయితే కలిగి ఉన్నప్పటికీ ఇతరులపై ఏమాత్రం కూడా దాన్ని చూపించకుండా వారికి వారు జాగ్రత్తలు చెప్పుకుంటూ నచ్చ చెప్పుకుంటూ ఉంటారే కానీ కొన్ని విషయాలు మాత్రం వీరికైతే అనవసరమైనటువంటి కోపం కూడా ఎక్కువగా వస్తూనే ఉంటుంది. ఆ కోపం వల్ల వీరికి సన్నిహితులకు, శ్రేయోభిలాషులు కానీ ఎవరైనా కానీ దూరం అవుతున్నారని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ ఒక్క విషయం పట్ల మీరైతే జాగ్రత్తగా వహించవలసినటువంటి అవసరం తప్పకుండా కనిపిస్తుంది. ఈ యొక్క విషయం ఈ యొక్క రాశివారు జాగ్రత్త పడవలసినటువంటి అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తుంది. ఇక ముఖ్యంగా ఏంటంటే ఒక స్త్రీ ద్వారా ఈ రోజు ఒక మంచి శుభవార్త అందుతుందని చెప్పాం కదండి. ఆ స్త్రీ ఎవరో కాదండి, మీ తోడ పుట్టిన వారు కావచ్చు, మీ స్నేహితులు కావచ్చు, లేదా మీ భార్య రూపంలో ఎవరైనా కావచ్చు. మీకు తప్పకుండా ఆ స్త్రీ ద్వారా ఒక మంచి అద్భుతమైనటువంటి శుభవార్తను మీరు తప్పకుండా వినబోతున్నారు. శుభవార్తను మీరు విన్న వెంటనే వినాలి. రేపటి రోజున మీరు ఉదయాన్నే చేసి సూర్య నమస్కారం చేసుకొని సూర్యునికి చక్కగా పూజా మందిరాన్ని అంతా కూడా శుభ్రం చేసుకొని, శుక్రవారం కాబట్టి లక్ష్మీ అమ్మవారి యొక్క పటానికి పసుపు కుంకుమ బొట్టుతో పెట్టుకొని పువ్వులతో అలంకరణ చేసుకొని ఎప్పుడు కూడా అమ్మవారి యొక్క పటాన్ని అలంకరించిన తర్వాత ఏదైనా అమ్మవారికి ఇష్టమైనటువంటి రంగు, ఆకుపచ్చ, ఎరుపు రంగులతో ఉండేటువంటి దుస్తులను ధరించి చక్కగా మీరు కూడా అలంకరణ చేసుకోండి. వారికి ఇష్టమైనటువంటి నైవేద్యాన్ని సమర్పించి ధూపం చూపించాక ఇల్లంతా కూడా ధూపం వేసుకొని చక్కగా అమ్మవారిని మనసారా కోరుకోండి. మాకు అంతా మంచి జరగాలి, ఇప్పటి నుంచి మేము సంతోషంగా ఉండాలని ఎప్పుడు కూడా ఆశీర్వాదాన్ని అడిగితే తప్పకుండా అమ్మ అనుగ్రహం కూడా మీకు ఎల్లవేళలా కలిగి సంతోషంగా మీరు జీవితాన్ని పొందగలుగుతారు. చూశారు కదండి కుంభరాశి వారికి 14, 15వ తేదీలో ఎలా ఉందో అనేది మీరు తప్పకుండా తెలుసుకున్నారని అనుకుంటున్నాను. ఎవరైనా కుంభరాశి వారు చూసినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. ఇంకొంతమందికి షేర్ చేయడానికి మీరు మీ చిన్న ప్రయత్నం అయితే మీరు చేయండి. Thank you for watching.